One two three four five six seven two three four five.
నువ్వు అన్ని దాచుకుంటావు వారా మళ్ళా
దానికి దొరుకుతాయి.
కొత్త ప్లేస్లో దాచుకోవాలరా.
ఏం కనిపెట్టాడు దానికి?
వస్తుందిరా సౌండ్. కొట్టి ఎందుకు కొట్టినవరా దాన్ని? ఎవలా రావాలా?
నేను దాచుకోలే ఇంకా.
అర్షి దాచుకున్నావారా?
దాచుకున్నా అక్క, దాచుకోలే ఇంకా.
ఏ చీరకి దాచుకున్నావారా నువ్వు? కాదా సోఫానికి కారా నువ్వు?
ఆహా.
ఏడరా మళ్ళా?
ఏడా దాచుకోలే, ఎక్కడ ఎక్కడ దాచుకున్నా అక్క.
చెప్పొద్దురా,
రావాలారా? దాచుకున్నారా?
దాచుకున్నాం.
కూడా
చెప్పొద్దు.
ఓకే. ఎటు నర్సితు ఫ్రిడ్జ్ అనుకున్నావారా నువ్వు?
ఆహా, నేను
లేవారా మా లేడుగా ఫ్రిడ్జ్ అనగా.
నేను నేను వాతులకు పోయినా.
బాత్రూంలో పోయినా వారా? అమ్మో బాత్రూంలో పోయారు. ఏ బాత్రూమ్ రా?
వెళ్ళ బాత్రూమ్కి.
లేవారా? లేవు.
నీ వద్దు.
ఏడు వాడు. ఏ కోడి నువ్వు విన్నావు నువ్వు
కాదు, నేను బయటకైనా
మా
మరి ఎందుకు వచ్చినావు?
బయటకు అయ్యిండు.
బయట గిఫ్ట్కి వచ్చినవే.
మరి ఎందుకు వచ్చినావు?
చిన్నగానే వెతుకుదామా మన ఇద్దరం? దా. వాడు ఏడు వేలు ఏడు వేలు వాడు ఏడా
అది చూద్దాం.
అవతల వాకిట్లో పోరి.
ఏడున్నాడు వాడు? లేడు. అమ్మా మస్తు దాచుకున్నాడు హర్షిత్ అయితే. నేను చూనే చూలే. మళ్ళా నేనేనారా?
కాదు, తీసాడు.
నువ్వు నువ్వు దాచు. ఆడు ఇప్పుడు ఆడు. ఏ ఆగు, కళ్ళు మూసుకోను.
ఇగో మనం కనిపెట్టుకున్నాం అన్నట్టు.
సరే.
One two three four five six seven eight two.
ఎక్కడ?
లెక్క పెడుతున్నా.
లెక్క పెట్టు చిన్ను.
One two three four five six seven eight two.
ఏ ఆగు
ఆగు చిన్న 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 వే
ఆగురా, దాచుకోలే మేము, మేము దాచుకోలే పో.
చిన్న ఆగు, స్లోగా వెళ్ళు. కౌంట్ చేయి, కౌంట్ చేయి.
One two three four five six seven eight two.
కళ్ళు కళ్ళు మీవని కళ్ళు మీ అంటానా వాని.
One two three four five six seven eight two three four five.
ఆగే హర్షిత్, మీరు దాచుకోలే, ఇన్నోన్నాం.
మీ మమ్మీ దాస్తుంది.
కళ్ళు వేస్తున్నావా?
Mummy లెక్క పెడతా.
కళ్ళు
నేను ఎక్కడ లెక్క పెడతా?
రూమ్లో లెక్క పెట్టు, లేకుంటే ఈ రూమ్లో పో. నువ్వు దొంగ చూస్తావురా నాకు తెలుసు. ఆ రూమ్లో పో, మమ్మీ కూడా ఉంటుంది పో.
దా, నేను వస్తా పద. ఆ రూమ్లోకి పద పద.
మళ్ళీ లైట్ అయ్యి
సరే వేస్తుంది.
లైట్ అయ్యిందా? One two three four five six seven eight three four five six.
వద్దు వాడు వద్దు వాడు.
ఇక్కడ పెట్టిన.
ఏ లెక్క పెట్టలే, ఆనే ఉండు, లెక్క పెట్టలే పో.
పద లోపలికి వెళ్ళి చిన్ను, లోపలికి కౌంట్ చేయి. ఆగు.
అరే
లెక్క పెట్టలే, లెక్క పెట్టలే నాన్న.
దాసుకోరా, నీకు కొన్ని దాసుకోలే ఇంకా. ఓకే దాచుకుంటా.
సరే.
నువ్వు కౌంట్ చేయి, నువ్వు కౌంట్ చేయి.
తెలుగు.
నేను జరిగితే నువ్వు చూస్తావు.
One two three four five six seven two three four five. One two three four five six seven two three four five.
Ready ready దా.
పడతావు పడతావు.
సిట్.
మొత్తానికి సాగరాదు.
అసిత్ అరే సిట్.
ఇక మీరే వాడు దేవుడాడకుందే మీరే దొరకబట్టింది.
Harshit,
అసిత్
ఎక్కడున్నావు?
తిరిగి తిరిగి తిప్పగాడు కావాలంటే ఉన్నావు గీడున్నావు కాడున్నావు.
అసిత్
ఎక్కడున్నావు?
ఎక్కడున్నావు అని చెప్పినాక ఏం దొరకబట్టినట్టురా? ఓడిపోయిండు కన్నయ్య.
ఎక్కడ ఉంది? ఎక్కడ లేదు. ఏది? ఏ మమ్మీ? లేదు.
హర్షిత్. అక్క లేదు, అక్క దూరారా నీ దమ్ముంటే. ఆ బెడ్రూమ్లో పోయి చూడు పో,
బెడ్రూమ్లో లేదు.
చూడు ఉంటే పో.
ఉండవు.
నీకు కూడా తెలియదా ఏడు దాచుకుందో? ఏడు దాచుకుంది చూడు. ఓడిపోయినావా నువ్వు? ఇక ఓడిపోయినావా?
ఓడిపోలే,
ఓడిపోయినావారా?
ఓడిపోలే చిన్ను, వెతుకు చిన్ను, ఓడిపోలే చిన్ను, చిన్ను వెతుకు, అలానే వెతుకుపో, చూడుపో, అదిగో అదిగో చూడుపో.
ఓడిపోయినావారా? ఓడిపోయినా హర్షిత్, ఓడిపోయినా. ఇక పిలువురా తమ్మని, పిలువురా.
పిలవద్దు పిలవద్దు.
Silent silent.
ఇక్కడే సౌండ్ వస్తుంటే ఎక్కడ పోతున్నావురా?
పిలిచినాక ఇంకేం?
ఇక్కడ చూడరా చిన్ను.
ఏ చెప్పొద్దు.
నువ్వే చెప్పుగా, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
Three, five.
చెప్పలే,
ఎట్టిగుడు చెప్పలే. నువ్వు ఎందుకు సైలెంట్గా ఉండాలి? ఇక్కడనే ఇక్కడనే అన్నది.
నువ్వే కదా ఇక్కడ ఉన్నప్పుడే నేను ఇక్కడున్నా ఇక్కడున్నా అన్నావు.
మా నాన్న
నువ్వు సైలెంట్ ఉండమని చెప్పినా మళ్ళా
ఇప్పుడు నువ్వు లేకపోతే
నేను లెక్క పెడతాను. నేను ఫస్ట్ ఒకటైనా కాబట్టి నేను.
వాడు అక్కడనే దాచుకుంటాడు.
నువ్వు ఆడ దాచు నువ్వు ఆడ దాచుకుంటావు కదా హర్షిత్,
అదే వాడే దాచుకుంటాడు.
సరే కావాలి
నువ్వు ఆడ దాచుకుంటావు కదా మళ్ళా
నాన్నకు దొరికితే
కొత్త ప్లేస్లో దాచుకోవాలరా.
ఆహా.
సరే.
దాచుకో. దాని కిందకి వెళ్ళిపో, దాని కిందకి వెళ్ళిపో.
రావనా కూతురు రావనా?
ఏం కాదు, ఏం భయం కాదు.
వద్దు ఇప్పుడే.
చేతరు కప్పుకో, చేతరు కప్పుకో,
లేదు ఆగురా.
కప్పుకో బేటా.
రావనా?
ఏం కనిపెట్టాడు
రమ్మన్నారా
దానికి. సైలెంట్గా ఉండు, ఏం భయపడకు. భయపడితే వద్దులే. అంతే అంతే ఉండు. ఇది ఇక్కడ వేస్తాలే. ఓకే, అట్లనే వండుకుంటా.
రావాలనుకుంటూ
ఓకే రా,
నాన్న అవుతు
హర్షిత్ లేడీడా?
సైలెంట్గా ఉండాలి ఎక్కడ ఉండాలి అక్కడ.
హర్షిత్ కనిపిస్తలేడు వాడు.
చిన్ను వారు చిన్ను.
చిన్నవేరా
అరే ఆగరా ఆదరా కాసేపు.
ఏడున్నాడు వాడు? చిన్నకెళ్ళి వస్తుంది సౌండ్, కనిపిస్తున్నాడు. లేడుగా వీడిడా.
లేడు.
అవుట్ అవుట్.
సంక్రాంతి పక్క
కూటుగాడు ఏది? ఏడు ఏంది కూటుగాడు? కూటుగాడు ఎటుపోయింది? ఏది రక్కం తోలాడదా మనం మన ఇద్దరం? చూడరా ఏడుంది దీని అనుకుందా చూడు.
లేదు లేదు
ఉందారా లేదా? ఇంకా చూడు.
లేదు.
ఇంకేమన్నా బాబా బయట ఉన్నావా అమ్మా? దొరికినారా చూడు. ఎందుకంటే భయం అవుతుందా?
లేదు.
లేదారా? అనుకుందిరా దాని వెనక. దా
భయమవుతుందారా చిన్ను?
అక్క ఏది?
అక్క దాచుకుంది.
దా చూద్దాం దా.
దేవులాడు ఎక్కడుందో.
ఓ ఆవు అశ్విక మొత్తం దొరకకుండా దాచుకుందిగా. ఏడవేంది దీని అనుకుందా? అమ్మ హర్షిత్కే దొరికింది అది. దొరకనే దొరకలే. బస్ సూపర్ దొరకబెట్టినారు హర్షిత్ నువ్వు.
ఇప్పుడు నేను
నువ్వు అలాగే పోరా అమ్మ.
అరే
ఓకే, నా లెక్క పెట్టు,
అరే
నువ్వెందుకు రా ఏడు చూస్తా అన్నీ దాచుకుంటూ?
లెక్క పెట్టు.
అరే కొత్త ప్లేస్ ఉంటే ఆడనే దాచుకుంటావు అరుణు.
అరే చిన్ను
ఇంకా ఆడు ఉన్నావు తెలుసు కదా మాకు ఎట్లయినా.
అయినా అక్కడనే దాచుకుంటాడు వాడు.
లేవని
సూపర్ దాచుకుంది కొట్టువాడు.
Very good.
Mummy చెప్పింది.
మమ్మీ తింది కానీ అది పెడతావా? మంచిగా దొరికింది అది దాని వల్లనే పిల్లో.
అది అది భయపడుతుంది లోపలికి వెళ్ళట్లే అని అది అటు పెట్టిన.
సరే ఇప్పుడు అర్జిత్ నువ్వే ఫస్ట్ అవుట్ అయినావా? నువ్వే లెక్క పెట్టు. వాడు చూడు పిల్ల పెట్టుకుంటాడు, అది పెట్టుకున్నదా అలా పెట్టుకుంటాడు.
ఇప్పుడు
లేదు ఫస్ట్ నువ్వే అవుట్ అయినావు.
ఏం మనిషిరా నువ్వు?
నేను ఆట కాలే.
అవుట్ అయినావు అని అక్కడ అవుట్ అయినావు తాతమ్మ దగ్గర, నువ్వు అవుట్.
ఏ నువ్వే కదా అవుట్ చిన్ను.
లెక్క పెట్టుకో ఇప్పుడు. ఓకే ఏడు దాచుకోవాలరా నేను?
డోర్ వెనక
సోఫా ఇంకా
సోఫా వెనకాల. ఓకే సరే.
నేను నాన్న లెక్క పెడుతున్నా.
ఏ చాలా వాడిని ఆ రూమ్ ఆ రూమ్లో తీసుకురా లెక్క పెట్టుకో. వాడు చూస్తారు నేను దాచుకున్నాను.
పో
ఆ
లోపలికి పో.
చిన్ను.
రూమ్లో నువ్వు మమ్మీ వస్తుంది పో.
డాడీ ఉన్నాడు కదా పో.
నేను
One two three four.
ఏ మీరు రమ్మన్నప్పుడు పంపించాల్సింది వాడిని లోపల తీసుకోపో.
ఓకే చిన్ను నువ్వు లోపలికి వెళ్ళి పద. ఇక్కడే ఉండు. ఓకే ఇక్కడే ఉండే. ఇంకా తాతమ్మ బట్టలన్నీ మర్చేసి పెట్టిందారా చిన్ను? ఇప్పుడు అదెందుకు? నో చిన్ను, చిన్ను వద్దు. కౌంట్ చేయి.
One two three four five six seven eight nine fifty.
అరే ఆ డ్రెస్ ఎవరిదిరా Chinnu? ఆ డ్రెస్ ఎవరిది?
Bye.
బాన్మామకు బుద్ధి లేదు. ఆగు చిన్ను,
లోపలే.
దాచుకున్నారా? ఓకే మరి వెతుకు ఎక్కడున్నారా?
సౌండ్ వచ్చింది కదా నీకు? అలా సౌండ్ వచ్చింది వాడు అందుకు వచ్చింది. అక్కడ పైగా
తప్పు మన సౌండ్ వచ్చింది అది.
సౌండ్ వచ్చింది అందుకే దొరికింది, లేకపోతే దొరకపోయేవాడికి. అక్క దొరకరు ఇక.
అక్క ఎక్కడుంది?
అక్క దాచిపోయినా దొరుకుతాడు ఇక.
అక్క అక్క
ఆనాడు కూరు కదలకరా నువ్వు, సౌండ్ చేయకు,
ఎక్కడున్నావురా కుట్టు?
అక్క
సప్పుడు చేయకరా కూడు.
కుట్టు
చూడు ఏడుంది అక్క.
ఎక్కడుందిరా అక్క?
అక్క నా పేరు
పిలువ పిలువు ఒకసారి పిలువురా కుటు. పిలిచింది చూసినావా?
పిలవద్దు,
చలో ఇందులో లేదు పద.
ఎక్కడ ఉంది?
చెప్పా
పిలవద్దు. పిలిస్తే ఇక ఏం లాభం? లాభం
ఎక్కడ?
పిలువురా కుటు,
ఓకే చిన్నోరా
పోనీ
పిలువురా కుటు ఒకసారి.
నాకు దొరికింది అక్క.
ఓడిపోయినావా?
చిన్ను
అగ్గా చేసావా?
ఎక్కడ ఉంది?
పిలిచింది నేను చెప్పా కదా.
చూడు సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందో చూడు.
బంగ్లా మీద
ఆ బెడ్రూమ్లో పిలుస్తుంది. పిలువురా కుటు.
చిన్ను
పిలువురా కుటు.
వినిపిస్తుంది కదరా సౌండ్ మంచిగా.
సైలెంట్ అట్లే ఉండరా కుటు.
అరే చిన్ను,
తీసుకుంటాను.
సౌండ్ వినిపిస్తుంది కదా నాని?
నేను తీస్తా. అక్కని దూరం నువ్వు ఫస్ట్. పిలువురా కుటు, పిలువకరా, పిలువ కాగు, పిలువురా కుటు. ఏడుందిరా? అగ్గో కిచెన్లా కిచెన్లా కిచెన్ కారా.
అరే ఎందుకు నన్ను?
మా మా అక్క ఎక్కడ దాచుకున్న కమ్మసైన్ ఫ్రెండ్స్. మా అక్క కనిపెట్టిందో లేదో లేపు చూడండి. బాబా ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, బాబాయ్.